Hi friends, welcome to our channel Modern Vantillu. ఈరోజు మా అత్తమ్మ మామయ్య వాళ్ళ యానివర్సరీ. ఈరోజు డే వ్లాగ్ తీస్తున్నాం. మీరు కూడా చూడండి మేము ఎలా సెలబ్రేట్ చేస్తున్నామో. ఇప్పుడు వెళ్ళి అత్తమ్మ మామయ్యకి విష్ చేద్దాం రండి. హ్యాపీ యానివర్సరీ అత్తమ్మ.
Thank you Chandana.
Happy anniversary మామయ్య.
Thirty eight
ఎన్నో ఇయర్ అత్తమ్మ?
ఇదా ఇప్పుడు thirty eight.
thirty nine.
Thirty eight complete అయ్యి థర్టీ నైన్లోకి వస్తున్నా.
Thirty nine.
ఈరోజు ప్లాన్స్ ఏంది అత్తమ్మ?
స్వర్ణగిరికి వెళ్దాం చందన.
ఓకే అత్తమ్మ, మరి స్టార్ట్ అయిదాం.
సరే.
మా ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు అత్తమ్మ మామయ్య బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. తర్వాత నేను మా వారు కలిసి అత్తమ్మ మామయ్య బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. సిక్స్ థర్టీకి ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యాం స్వర్ణగిరి టెంపుల్కి. అత్తమ్మ, మామయ్య, నేను, మా వారు వెళ్ళాము. మా తోటి కోడళ్ళకి వేరే వర్క్ ఉండటం వల్ల వాళ్ళు రాలేరు. ఇప్పుడు మేము ఇంకా స్టార్ట్ అవుతున్నాము. మా ఇంటి నుంచి Swarnagiri temple sixty four kilometres ఉంది. వన్ అవర్లో మేము రీచ్ అయిపోయాము. మేము లొకేషన్ పెట్టుకొని వెళ్ళాము, గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసుకొని. భువనగిరి వెళ్ళగానే మనకు హైవే పై నుంచి టెంపుల్ కనిపిస్తుంది. అక్కడ రైట్ తీసుకొని సర్వీస్ రోడ్లో నుంచి వెళ్తే మనం టెంపుల్ దగ్గరికి రీచ్ అవుతాము. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ హైవే నుంచి ఎలా కనిపిస్తుందో. ఎర్లీ మార్నింగ్ వెళ్ళటానికే ట్రై చేయాలి, ఎందుకంటే మేము అంత మార్నింగ్ వెళ్ళినందుకు అక్కడ పబ్లిక్ చాలా తక్కువగా ఉన్నారు, దర్శనం మంచిగా అయ్యింది. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాం. ఇక్కడ పార్కింగ్ ఉంది. పార్కింగ్ టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. మేము వెహికల్ని పార్క్ చేసేసి ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. ముందుగా మనకు స్వామివారి పాదాలు కనిపిస్తాయి. స్వామివారి పాదాలను దర్శించుకున్న తర్వాత మేము మెట్లెక్కటం స్టార్ట్ చేసాము. మెట్లు కూడా తక్కువగానే ఉన్నాయి అండ్ హైట్ కూడా తక్కువగా ఉంది. చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈజీగానే ఎక్కేయచ్చు. స్టెప్స్కి టూ సైడ్స్ కూడా చిన్న చిన్న మొక్కల్ని ఉంచారు అండ్ స్వామివారి విగ్రహాలను కూడా పెట్టారు. చూడటానికి చాలా అందంగా అనిపించింది. మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి దర్శనం స్టార్ట్ అంట ఫ్రెండ్స్. మేము టెంపుల్కి రీచ్ అయ్యే వరకు మాకు సెవెన్ థర్టీ అయ్యింది. ఇప్పుడు స్టెప్స్కి సైడ్స్ ఉన్న విగ్రహాలు చూపిస్తున్నాను. వామనుడి విగ్రహం, రాములవారి విగ్రహం, శ్రీకృష్ణుని విగ్రహం, ఇలా అనేక దేవుళ్ళ విగ్రహాలని ఉంచారు. అందరి దేవుళ్ళని నమస్కరించుకుంటూ స్టెప్స్ ఎక్కేసాం.
స్టెప్స్ ఎక్కడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నాం. ఒకసారి టెంపుల్ మొత్తం ఎలా ఉందో చూసేయండి. ఫస్ట్ మనకు విఘ్నేశ్వరుడి ఆలయం ఉంటుంది. స్వామివారి దగ్గరికి వెళ్ళే కన్నా ముందు వినాయకుడిని దర్శించుకున్న తర్వాత మేము ఆలయం లోపలికి వెళ్ళాము. గుడి లోపలికి ఫోన్స్ అలో లేవు. ఇక్కడ కౌంటర్ ఉంది, అక్కడ ఫోన్స్ డిపాజిట్ చేసి వెళ్ళాలి. మేము మా ఫోన్స్ కూడా ఇక్కడ డిపాజిట్ చేసి వెళ్ళాము. ఇది గుడి బయట స్వామివారిని మండపంలో ఉంచిన ఫోటో. The exit friends. గర్భగుడిలో స్వామివారు చాలా అద్భుతంగా ఉన్నారు. చూడటానికి రెండు కన్నులు సరిపోలేవు. తిరుపతిలో స్వామివారు ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. దర్శనానికి పబ్లిక్ తక్కువగా ఉండటం వల్ల ఏం తోపులాట లేకుండా స్వామివారిని ఒక ఫైవ్ మినిట్స్ అక్కడే ఉండి చూసి దర్శించుకొని వచ్చాము. చాలా సంతోషంగా అనిపించింది. బయటకు రాగానే ఇక్కడ పెద్ద గంట ఉంది. నేను, అత్తమ్మ, మామయ్య గంటని మోగించి ముందుకు వెళ్ళాము. ముందుకు రాగానే మాకు స్టెప్స్ కనిపించాయి లోపలికి దిగటానికి. అంతకన్నా ముందు ఇక్కడ స్వామివారి విగ్రహం ఉంది, నాగుపాము పైన నిల్చొని. స్వామివారి విగ్రహం చుట్టూ వాటర్ ఉన్నాయి. అందులో తాబేళ్ళు కూడా ఉన్నాయి. అందరూ వాటికి బిస్కెట్స్ వేస్తున్నారు, అవి తింటున్నాయి. మేము చూస్తూ అలా ఒక టెన్ మినిట్స్ అక్కడే ఉన్నాము.
తర్వాత స్టెప్స్ దిగి లోపలికి వెళ్ళాము. స్టెప్స్ దిగి కిందకు వెళ్ళగానే మనకు పెద్దగా మండపం కనిపిస్తుంది టూ ఫ్లోర్స్లో. లోపలికి వెళ్ళి చూస్తే మనకు చుట్టూ మండపం చుట్టూ మధ్యలో వాటర్ ఉంది. వాటర్లో విష్ణుమూర్తి పవలించి ఉన్నారు. చూడటానికి చాలా అంటే చాలా బాగుంది అసలు. వాటర్ ఉండటం వల్ల అక్కడ చల్లగా కూడా ఉంది. అక్కడ వాటర్లో అందరూ కాయిన్స్ వేస్తున్నారు కోరిక కోరుకొని. అందరూ తప్పనిసరిగా వెళ్ళి స్వర్ణగిరిని దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. గర్భగుడిలో స్వామివారిని దర్శించుకోవటానికైనా తప్పనిసరిగా వెళ్ళాలి. చాలా అంటే చాలా బాగుంది, అసలు మాటల్లో చెప్పలేం. తప్పనిసరిగా మనం కనులారా చూడాల్సిందే. ఇక్కడ ఇంకా అందరం కలిసి కొన్ని పిక్స్ దిగాం. తర్వాత అత్తమ్మ వాళ్ళు కిందే కూర్చున్నారు, మేము పై ఫ్లోర్కి వెళ్ళాము. వెళ్ళి వస్తుంటే మా వారు వీడియో తీస్తున్నారు. చాలా ప్రశాంతంగా ఉంది. నైట్ టైం కూడా వ్యూ చాలా బాగుంటుందంట లైట్స్తో. మేము డే టైం వెళ్ళటం వల్ల నైట్ వ్యూ చూడలేకపోయాము. ఇంకోసారి నైట్ టైం వెళ్ళి చూస్తాము. ఇంకా నేను మా అత్తమ్మ కలిసి స్టెప్స్ దిగి కిందికి వెళ్తున్నాము. మా మామయ్య ముందే దిగి వెళ్ళిపోయారు. మా వారు వీడియో రికార్డ్ చేస్తున్నారు. టెంపుల్ అంతా చాలా అద్భుతంగా ఉంది. కానీ రూట్ కొంచెం సర్వీస్ రోడ్ కావటం వల్ల కొంచెం గతుకులు గతుకులుగా ఉంది. వర్షాకాలంలో రావటానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ప్రసాదంగా లడ్డు, పులిహోర, వడ అమ్ముతున్నారు. టెన్ థర్టీకి లడ్డు ప్రసాదం అనేది దొరుకుతుందంట. మేము నైన్ వరకు కంప్లీట్ అవ్వటం వల్ల మాకు వడ ప్రసాదం ఒకటే దొరికింది. వడ ప్రసాదం రెండు ప్యాకెట్స్ తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. టెంపుల్ నుంచి నైన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అయ్యాము. దారి మధ్యలో టిఫిన్ చేసుకొని టెన్ ఫార్టీ ఫైవ్కి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చాక లంచ్ ప్రిపేర్ చేసాం. వైట్ రైస్, మసాలా వంకాయ, సాంబార్ అండ్ పకోడీ. ఈరోజు వెనస్డే కావటం వల్ల ఇంట్లో నాన్ వెజ్ తినము. లాస్ట్ ఇయర్ మా మరిది అయ్యప్ప స్వామి మాల వేశారు. అప్పటి నుంచి నాన్ వెజ్ తినము వెనస్డే. ఇలా ఆఫ్టర్నూన్ సింపుల్గా లంచ్ చేసేసాం.
ఈవినింగ్ కేక్ తీసుకొని వచ్చారు అత్తమ్మ మామయ్య కోసం. ఇప్పుడు అత్తమ్మ మామయ్య దండలు మార్చుకొని కేక్ కట్ చేస్తున్నారు. కేక్ కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత అందరం కలిసి నైట్ డిన్నర్కి బయటికి వెళ్ళాము. సంతోష్ దాబాకి వచ్చాము. వెజ్ మంచూరియా స్టార్టర్ ఆర్డర్ చేసాము. తర్వాత garlic naan, butter naan, kadai paneer and kaju paneer and veg biryani order చేసుకొని డిన్నర్ చేసేసి ఇంటికి రిటర్న్ అయిపోయాం.
ఇంతటితో యానివర్సరీ వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. అత్తమ్మ మామయ్యకి అందరూ యానివర్సరీ విషెస్ చెప్పండి. మీకు కనుక మా అత్తమ్మ మామయ్య యానివర్సరీ వ్లాగ్ నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.